V news Telangana news కి స్వాగతం. పుట్టుకతో ఉన్నత వర్గానికి చెందిన వాడైన జీవితాంతం సమ సమాజాన్ని ఆకాంక్షించిన దార్శనికులలో రాజకీయ ప్రముఖుడు సూదిని జైపాల్ రెడ్డి అని తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్.
ఏమిటి జాతీయ బీసీ దళ్ వారి పేరు మీద ఒక సెమినార్ కండక్ట్ చేయడం ఏమిటి, దీనికి బీసీ కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు రావడం ఏమిటి, ఇంకా చాలా మంది యుగేందర్ పెద్దలందరూ కూడా వేదికలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. రామ్ మనోహర్ లోహియా గారు ఒక సోషలిస్ట్ ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో ఒక నాయి బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయ్యేటటువంటి విధంగా, ఆ విధంగానే సోషలిస్టు పార్టీకి ప్రతిపక్ష హోదా కలిగినటువంటి నాయకుడిగా ఒక బీసీని నియమించినటువంటి రామ్ మనోహర్ లోహియా బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాడు కాదు. కానీ రామ్ మనోహర్ లోహియాను లోహియా సిద్ధాంతంగా చాలా కాలం ములాయం సింగ్ యాదవ్ గారు కావచ్చు, లాలూ యాదవ్ గారు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి చాలా మంది రామ్ మనోహర్ లోహియా గారిని ఈ సామాజిక ఉద్యమాలు జరిగినప్పుడు వారిని తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకుంటారు. ఆ విధంగా పెరియార్ రామస్వామి నాయకర్ గారిని జ్ఞాపకం చేసుకుంటారు.
ఈరోజు కేంద్ర మాజీ మంత్రివర్యులు జైపాల్ రెడ్డి గారి ఒక ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన గుర్తించుకుంటూ ఆయన చేసిన మంచి అనేక వాటిని నెమరు వేసుకుంటూ ఈరోజు సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర B C commission chairman doctor Vakulavarnam గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరియు అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అనేక కుల సంఘాలు మరియు బీసీ సంఘాలు, ముఖ్యంగా తెలంగాణ జేఏసీ మన యుగేందర్ గౌడ్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గురించి ఆయనను గుర్తు చేసుకోవాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. ఈరోజు మాజీ మంత్రివర్యులు, కేంద్ర మాజీ మంత్రివర్యులు జైపాల్ రెడ్డి గారు తెలంగాణ రాజకీయాలలో ఒక చెరగని ముద్ర. ఆయన చేసిన సేవ కావచ్చు, ఆయన చేసిన కృషి మరవలేనిదని తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కీలక పాత్ర పోషించింది జైపాల్ రెడ్డి గారని అది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. ఆయన తెలంగాణ ఏర్పాటులో ఆయన చేసిన సేవ కావచ్చు, ఆయన చేసిన కృషి కావచ్చు, ఎనలేనిదని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయి రాజకీయాలలో కూడా ఆయన ఒక చెరగని ముద్ర వేసిన ఘనత మహోన్నత వ్యక్తి జైపాల్ రెడ్డి గారని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన ఒక మహోన్నతమైన నాయకుడు మన జైపాల్ రెడ్డి గారని నిజంగా ఆయన స్మారక ఈరోజు దాని సందర్భంగా ఈరోజు సెమినార్ చేయడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానని, అంతేకాదు ఈ తరంకే కాదు రాబోయే ఎన్నో తరాలకు ఆయన మార్గదర్శకుడు అని తెలియజేస్తున్నాను. ఆయన ఒక గొప్ప దార్శనికుడు అని తెలియజేస్తున్నాను. Thank you అండి.